Praise the Lord. దేవుని ప్రియ బిడ్డలందరికీ యేసే నామములో శుభవందనాలు తెలియజేస్తున్నాను. విశ్వాసము ఆదరణ కలిగించు వాక్యం అనే శీర్షిక ద్వారా మిమ్మల్ని బలపరచడం నా సంతోషంగా భావిస్తున్నాను. నూట మూడవ కీర్తన పదమూడవ వచనంలో తండ్రి తన ఎడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అనే అద్భుతమైన మాటను మనం చూస్తున్నాం. ఆఫ్టర్ ఆల్ మానవులు మన పట్ల జాలి కనికరం చూపిస్తేనే మనకి చాలా ఆనందము, చాలా ఆదరణ కలుగుతుంది. అలాంటిది సర్వశక్తి కలిగిన దేవుడు, మనల్ని సృజించిన సృష్టికర్త, మనలను కన్న మన పరలోకపు తండ్రి మన పట్ల జాలి చూపించడం ఎంత అద్భుతం కదండి. చాలాసార్లు మన మీద ఉన్న బరువు, బాధ్యతలు మోయలేక తడబడిపోతూ ఉంటాం. ఆర్థిక బరువు అధికమైనప్పుడు కృంగిపోతూ ఉంటాం. నా పరిస్థితిని చూచి ఎవ్వరూ జాలి పడటం లేదని దిగులు చెందుతూ ఉంటాం. ఈ సమస్య నుండి నేను ఏ విధంగా గట్టెక్కాలి అని చాలా కలత చెందుతూ ఉంటాం. అయ్యో, నా బరువు మోయటానికి నాకు తండ్రి లేడే, అయ్యో నా తల్లి, నా సహోదర సహోదరులు లేరు, నన్ను నా స్థితిని చూచి కూడా నన్ను కరుణించట్లేదే, జాలి పడటం లేదే అని మనసులో నొచ్చుకుంటున్నావా? కలత చెందవద్దు. మన పరలోకపు తండ్రి అయిన యేసే చెప్తున్నారు, తండ్రి తన తండ్రి తన కుమారులు ఎడల జాలి పడినట్లు మీరు నా యందు భయభక్తులు కలిగి ఉంటే నేను మీ ఎడల జాలి పడతాను అంటున్నారు. ఎంత అద్భుతమైన విషయం కదండి. మనల్ని సృజించిన దేవదేవుడే మన పట్ల జాలి పడితే ఈ లోకంలో అంతకన్నా మనకి ఏం కావాలి? మన పరలోకపు తండ్రి మన స్థితిగతులకు చాలిన దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఎన్నడూ మనల్ని చేయి విడవడు. ఆయన మనల్ని ఆదరించువాడు, ఆదుకునేవాడు. తన ప్రజలైన ఇశ్రాయేలు ఇంటి వారికి దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఒకసారి చూద్దామా? యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, యాకోబు ఇంటి వారలారా, ఇశ్రాయేలు ఇంట్లో శేషించిన వారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకుని వారలారా, నా మాట ఆలకించుడి. ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరి వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే అనే అద్భుతమైన వాక్యాన్ని మనము చూస్తున్నాం. తల్లిదండ్రులు ఒక వయసు వరకే మనల్ని ఎత్తుకోగలరు. ఈ లోక తండ్రి కొంతవరకే మన బాధ్యతలను మోయగలరు. కానీ పరలోకపు తండ్రి ముదిమి వచ్చే వరకు మనల్ని ఎత్తుకుంటారు. తల వెంట్రుకలు నెరి వరకు మనల్ని మోస్తారు. మన కష్టాల్లో, ఇబ్బందులు ఆయన మనల్ని చంక పెట్టుకుంటారు. మనల్ని కృంగిన వేళల్లో ఆయన మనల్ని ఎత్తుకొని రక్షిస్తారు. అలాంటి గొప్ప తండ్రి పట్ల భయభక్తులు కలిగి ఉండుట మనకెంత గొప్ప ఆశీర్వాదము. పరలోకపు తండ్రి తన దయ, జాలి, కనికరము మీకు కనపరచునుగాక. God bless you.